దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు 20. ఈరోజు వాక్య భాగము, ప్రేమలో భయముండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 18వ వచనం. దానియేలు 5వ అధ్యాయములో రాజగు బెల్షాజరు తన అధిపతులైన 1000 మందికి విందు చేయించెను. ఆ 1000 మందితో కలిసి ద్రాక్షారసము త్రాగుచుండెను. ఆ సమయంలో అతడు తన తండ్రి నెబుకద్నెజరు యెరూషలేము మందిరము నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలను తెమ్మని సేవకులకు ఆజ్ఞాపించెను. వారు ఆ పాత్రలలో ద్రాక్షారసం త్రాగుచు బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము, కర్ర, రాయి అను వాటితో చేసిన దేవతలను స్తుతించుచుండిరి. అతనికి చాలినన్ని పాత్రలు లేవని మందిరంలోనివి వాడలేదు. గాని యెహోవా నామమును దూషించు నిమిత్తమే అతడట్లు చేసెను. అన్ని యుగముల్లో కూడా అభివృద్ధి చెంది ఉన్నత పదవులను అధిష్ఠించిన వారు దేవుణ్ణి దూషించుచున్నారు. పాపములో జీవించు ప్రజలే సజీవుడైన దేవుని దూషించుటలో గర్వించెదరు. వారే దేవుని వాక్యమునకు విరోధముగాను దేవుని ప్రజలకు విరోధముగాను మాట్లాడుటలో ఆనందించెదరు. ఒక ఉదాహరణ చూడుడి. బైబిల్లోనూ ఖురాన్లోనూ చాలా విషయములు ఒకటిగా ఉన్నవి. అయితే హిందువులు మహమ్మదీయులను గూర్చి కానీ ఖురాన్ను గూర్చి కానీ ఎక్కువగా మాట్లాడరు. కానీ బైబిల్నకు విరోధంగా మాట్లాడెదరు, క్రీస్తును దూషించెదరు. ఆ గడియలోనే గోడ మీద వ్రాయుచున్న హస్తమును రాజైన బెల్షాజరు చూసెను. ఆ గోడ మీద కొన్ని మాటలు వ్రాయబడెను. అయితే ఆ మాటలను అతడు చదవలేకపోయెను. ఆ భాష అతనికి తెలియదు. అప్పుడు రాజుకు భయము కలిగెను. భయము చేత అతని నడుము కీళ్ళు సడలి మోకాళ్ళు గడగడ వణుకుచు కొట్టుకొనుచుండెను. భయమన్నది చాలా భయంకరమైనది. అనేకులు భయముచే వణికిపోయేదారు. ఇప్పుడైతే ఈ రాజు శరీరమంతయు భయముచే వణుకుచు కొట్టుకొనుచుండెను. 6, 7 వచనములు. మర్మయుక్తమైన సంగతులు జరుగుట చూచినప్పుడు అధికారులు, జ్ఞానవంతులు, బలవంతులు కలవరపడెదరు, మిగులు ఆశ్చర్యపడుచు వెళ్ళిపోయెదరు. ప్రభువు తన ప్రజల విషయములో ఎన్నటికీ తప్పిపోడు. ఆయన శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమించెను. భూమి పునాదులు వేయబడక మునుపే మన ఎడల గొప్ప సంకల్పం గలవాడై క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఎఫెసీ మొదటి అధ్యాయము 4వ వచనం. అయినను మనము జయించు వారముగా ఉండినట్లయినచో అట్టి వాటికి భయపడము. ఎందుకనగా తన సమయములో తన పద్ధతిలో వాటి అర్థమును మనకు ప్రభువు వెల్లడి చేయునన్న నమ్మకము మనకు కలదు. ఆమోసు 3వ అధ్యాయము 7వ వచనం. Praise the Lord.